సంతోషం.
అమ్మగారు మన ఇద్దరు దండం పెట్టుకున్న మార్గం చూపించారు.
అయ్యో. అలాగే.
మా పెద్దలు నిన్న చూసావా?
కుర్చీ ఎలాగంటాను అమ్మగారు. సనక రాముడు, సోదరులు. మహాశివరాత్రి తీర్థం అండి. ఈ తీర్థం వల్ల మనం కూడా
అయితే తొందరగా ఒక్కొక్క సాంగ్ ఇస్తాను. అయ్యా, చక్కగా రండి.
వచ్చారే
పొద్దున్న వచ్చాను, పొద్దున్న మరి.
శివరాత్రినా? అక్కడికి వెళ్ళిపోతారా గుడి దగ్గర?
మళ్ళీ మధ్యాహ్నం అక్కడ వెళ్ళిపోతాను.
అయ్యగారు తమ పేరండి?
ఆయన పేరు ఆనంద నిలయం పేరుని చెప్పండి.
అయ్యా ఆనంద నిలయం గారు గారు ఇలా కనికీర్తిగా మనం సూత్ర గారు వచ్చారని మామూలు మనకి ఇచ్చేసారన్నమాట. వారు ఇచ్చిన ధర్మం 100 రూపాయలు, 160 రూపాయలు. వారి గల్లా పెట్లు కేసల పండి రాములు.
పొద్దున్నే వచ్చేసినాయి ఈవేళ గంగిరెద్దులు. గుడి దగ్గరికి వెళ్ళిపోతారట మళ్ళీ. <coughs> శివయ్య పాపం వీళ్ళు వస్తే అంతా సందడిగా ఉంటుంది, ఒక పండగ వాతావరణం ఉంటుందండి. అందుకనే ఈ గంగిరెద్దులు వచ్చినప్పుడల్లా చాలా సంతోషిస్తూ ఉంటాను. అలానే ఎన్ని గంగిరెద్దులు వచ్చినా సరే అందరికీ డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆనందంగా పంపిస్తాను అనమాట అండి. ఈరోజు స్వామివారి రథోత్సవం కదండి, అక్కడ దేవాలయం దగ్గరికి వెళ్తాయి అనమాట. అందుకనే పొద్దున్నే వచ్చేసినాయండి. జస్ట్ ఇలా ముగ్గు పెట్టాను వాకిట్లో, అంతే. గంగిరెద్దులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు వచ్చేసరికి భలే సంతోషంగా అనిపించిందండి. బాబు ఎప్పుడు ఫోన్లోనే గ్రౌండ్కి వెళ్ళి వచ్చినట్టున్నాడు. అమ్మయ్యా,
ఆశీనీళ్ళు కడిగాం.
అవుతాం అవుతాం. ఈవేళ పొద్దున్నే వచ్చేసారేంటి అని అంటున్నాను గంగిరెద్దుల వాళ్ళని. గుడి దగ్గరికి వెళ్ళిపోతామమ్మా, శివరాత్రి కదా
ఒక్కో రోజు ఒక్కొక్క గుడి దగ్గరికి వెళ్తారు అనుకుంటాను.
అంటారు. చీరలు ఇస్తాను, 2 రోజులు ఆగిరండి అన్న. ఒక గంట తిరిగేసి వస్తామమ్మా, ఇచ్చేయండి అంటారు. లేదులే ఇప్పుడు బిజీగా ఉన్నాను, ఎక్కువే ఉన్నాయి చీరలు, చూసి ఇస్తాను, శనివారం వస్తామండి. సైకిలా మళ్ళీ పొద్దున్న బండి, ఎప్పుడో సైకిలు, మధ్యాహ్నం ఒక కారు.
ఉన్న వాహనం
బాగుందండి, బాగుంది, వెళ్ళండి.
ఉన్న వాహనాలని వాడాలా వద్దా?
ఆ వాహనాలన్నీ మీయే, వాడండి.
మరే నేను కట్టుకెళ్ళొస్తాను.
అబ్బా ఎండాకాలం వచ్చిందండి, తెగ ఒక్కపోసేస్తుంది. సర్లే హారిక, రథోత్సవం మధ్యాహ్నం నుంచి నాకు చాలు. గాలి తగ్గిపోయిందా? గాలి కొట్టే మిషన్ ఉన్నదిగా, ఇస్తాను ఉండు. మిషన్ తెస్తానన్నానుగా, పైన పెట్టించా. అర్జెంటా? సర్లే.
సైకిల్ షాప్‌లో ఇదివరకు ఇలానే కొట్టేవాళ్ళు కదా! నేను మిషన్ తెప్పించానా, గాలి కొట్టే మిషను. అదేమో మొన్న పండగలో పెట్టించాను. అది తెచ్చి కారులో పెట్టేద్దాం ప్రేమ.
ఆ!
చిన్న బాక్సే కదా!
ఏదో కొంత దారి.
ఆ!
ఇది ఏదో ప్యాచ్ ఉన్నట్టుంది. అకౌంట్ రాలేదు.
ఇదిగోండి. ఇక నా పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి సూర్యకిరణాలు కరెక్ట్‌గా దేవతా విగ్రహాల మీద పడుతూ ఉన్నాయి. గమనించారా అండి? ఉదయమే ఇట్లా సూర్యకిరణాలు పడతాయండి అని చెప్తాను కదా! ఇలా అనమాట. పిట్టలేంటో రకరకాలు తిరుగుతున్నాయి. మంగమ్మ వచ్చింది, మంగమ్మ.
బట్టలతో వచ్చానండి.
వస్తావు. తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. మా మంగ బట్టలు ఉతుకుతుంది. బట్టలు ఉతకటానికి వచ్చానండి అని చెప్తుంది. అందరికీ తెలుసు. వెళ్ళమ్మ, బట్టలు వేసినట్టున్నాడు బాబు చూడు. తాడు మీద బట్టలు తీలా మంగా, ఆ తాడు మీద బట్టలు తీసి తర్వాత అవి ఆరయ్యి. ఆరిపోయిన బట్టలు ఉన్నాయి, అవి తీసి లోనేసి ఆరయ్యి.
జ్యోతిష్యం, జ్యోతిష్యం, ప్రశ్న, జాతకం, జ్యోతిష్యం. అమ్మ చూపించుకోగలి జ్యోతిష్యం అడిగి.
అమ్మా
జాతకం చూపించుకో ఇక ఎడిదిస్తామా మన ఇద్దరిని.
జ్యోతిష్యం చెప్తారమ్మా?
జ్యోతిష్యం.
అవునా?
మరి అలా ఎడి తీయకూడదుగా మమ్మల్ని.
రండి, మిమ్మల్నేగా దా.
మమ్మల్ని తీయకూడదు అలాగా. తీయకూడదు తల్లి.
ఫ్యామిలీ మెంబర్స్ రండి అమ్మా, రండి అమ్మా. సరే పెట్టేస్తానులే, బాయ్ బాయ్. ఒకసారి ఫోన్ పంపిస్తా, అన్నీ పెట్టు. రండమ్మా, రండమ్మా, మీరు రండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, బాగున్నాను, రండి రండి. రథంకి వెళ్దామా? ఎన్నింటికి వెళ్దాం? నైట్ వేసుకున్నాం.
4:30 5ంటికి వెళ్దామండి. 4:30 5ంటికి వెళ్దాం.
అప్పటికే అక్కడికి వెళ్ళిపోద్ది.
అయితే 4ంటికి.
4ంటికి వెళ్దాం. డామ్ డామ్లు వినిపిస్తాయిగా, అప్పుడు బయలుదేరదాం. ఓకే. ఈరోజు వంట ఏంటో తెలుసా అండి? పాలకూర పప్పు.
క్యారెట్ బీట్రూట్ ఫ్రై అంతే అండి. మా వారి స్నేహితులు ప్రసాదం పంపించారనమాట. పులిహారను, చక్కెర పొంగలి, అట్లానే జాంకాయలు కూడా పంపించారండి. ఆల్రెడీ భోజనం కూడా చేసేసాంలేండి. సాయంత్రం రథోత్సవం జరుగుద్దనమాట. ఈరోజు బయటికి వెళ్ళటానికి తయారవుతూ ఉన్నాను అనమాట అండి. అంటే రథోత్సవానికి వెళ్తాము, ఈలోపు కార్లు చూడటానికి తీసుకువెళ్తానన్నాడు ప్రేమ, అందుకని రెడీ అయ్యానండి. ఇదిగోండి కొత్త చీర కట్టుకున్నాను. ఇది మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు చిల్లపల్లి సిఎంఆర్ వారి చిల్లపల్లి వీవర్లి కొత్త షోరూమ్ ప్రారంభించారని చెప్పాను కదా విజయవాడలో, అక్కడ తీసుకున్నాను. మొన్న చూపించాను కదండి. 4 చీరలు తీసుకున్నాను కంచి కాటన్వి, అందులో ఒకటి కట్టాను అనమాట. దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉన్నదండి, కానీ నేను తీయలేదు, కుట్టించుకోలేదు. సాధారణంగా రన్నింగ్ బ్లౌజ్ ఉంటే తీయనండి, ఎట్లానో బ్లాక్ బ్లౌజ్ వేస్తే మ్యాచ్ అయిపోతుంది కదా, అందుకనే బ్లాక్ బ్లౌజ్ వేసి పేరప్ చేశాను. ఎందుకంటే మనం బ్లౌజ్ తీయకుండా పెద్ద చీరగా కడితే చాలా అందంగా ఉంటుందండి. అంటే కుచ్చిళ్ళు బాగా వస్తాయి కదా, నీట్గా అంటే పర్ఫెక్ట్గా కట్టినట్లుగా అనిపిస్తుంది అనమాట. నాకు అలానే ఇష్టం అండి. ఒకవేళ చీర తక్కువగా ఉన్నదనుకోండి, కట్టు చెంగులో ఇంకో అర మీటర్ ముక్క కూడా యాడ్ చేసుకుంటానండి నేను. ఇగో కుచ్చిళ్ళు చూడండి ఎన్ని వచ్చినాయో. అంటే చీర కట్టినప్పుడు అందంగా కనపడటానికి చిన్న టెక్నిక్ అనమాట అండి ఇది. శారీ ఎలా ఉందండి, బాగుందా? ఇది కంచి కాటన్ శారీ అండి, 1600. ఈ శారీస్ అన్ని భలే బాగున్నాయండి. పైగా ఇవి హ్యాండ్లూమ్ కదా, చాలా చక్కగా నేత అయితే చాలా బాగున్నది. ఈ సమ్మరు ఉక్కబోత బాగా స్టార్ట్ అయిపోయింది కదండి, ఇలాంటివి కట్టుకుంటే చాలా హాయిగా ఉంటుందండి ప్రాణానికి. నేనైతే ఇదిగోండి ఈ చీర కట్టుకుని రెడీ అయ్యాను. మా వారు యాజ్ యూజువల్గా కారు చూడటానికి వెళ్ళొస్తాము అంటే, మీరు వెళ్ళిరండి అని చెప్పి ఆయన ఇంట్లోనే ఉన్నారు. ఆయన దారి అయిందండి, రథోత్సవానికి కదా అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకొంచెం సేపు అయితే శివాలయం దగ్గర రోడ్లన్నీ క్లోజ్ చేసేస్తారండి. మరి రథం వెళ్ళాలి కదా, అందుకోసము అంటే వెహికల్స్ వెళ్ళనివ్వరు, మామూలుగా మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఎట్లానో కారు షోరూమ్లకి వెళ్తున్నాం కదండి, మనం కొన్ని చూసాము. అంటే మా వారి ఫ్రెండ్స్ కొన్ని చెప్తున్నారు, మా మరిది గారి ఫ్రెండ్స్ చెప్తున్నారు కొన్ని, ప్రేమకి కొన్ని ఐడియా ఉన్నాయి. అందుకని ఒకటికి 2 సార్లు చూస్తూ ఉన్నాం అన్నమాట అండి. ఈరోజు ప్రత్యేకించి కార్లు ఇవన్నా తీసుకుంటానండి, మీకు కూడా ఏమన్నా యూజ్ అవుతుందేమో అది కూడా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. అలానే కొంచెం ఎర్లీగా బయలుదేరుతున్నాం కదా, వీలైతే దేవాలయం దగ్గర ఆగి రథాన్ని ఎలా తయారు చేస్తున్నారు ఏంటి కూడా మీకు చూపించాలని ఉన్నదనమాట అండి. సాధారణంగా రథం ఈవినింగ్ 5కి అట్లా ప్రారంభమవుతుంది. అప్పటికి బాగా జనాలు వచ్చేస్తారండి. ఇగోండి అరటి గెలలు శివయ్య రథానికి కట్టడానికి ఇగోండి అలాగా గెలలు తీసుకెళ్ళి రథానికి కడతారనమాట. రథం ఇదిగోండి ఇలా ఉన్నది కదా, ఇంకొక గంటలో మొత్తం అరటి గెలలతో నిండిపోతుంది అనమాట.
అదిగోండి. అయ్యా ఇదిగోండి. అలాగే అమ్మా వస్తున్నా. అదిగోండి చూసారా, శివయ్యకి అలంకారం అంతా చేస్తున్నారనమాట. మొత్తం ఇవన్నీ కట్టిన తర్వాత శివయ్య మొత్తం అన్నీ కట్టిన తర్వాత శివయ్యని బాజా బాజంత్రీలతో తీసుకొస్తారు. అదిగోండి మొక్కుకుంటారనమాట. మావుళ్ళమ్మ తల్లికి ఎట్లా మొక్కుకుంటారో అట్లాగా. కొందరేమో వంశపారంపర్యంగా ప్రతి సంవత్సరం కూడా గెలిచి కడుతూ ఉంటారు. ఇట్లా రిచువల్స్ ఉంటాయి కదా, అటువంటి రిచువల్స్ అన్నీ పాటిస్తారనమాట అండి. ఈ అరటిగెలన్నీ కట్టిన తర్వాత భలే అందంగా ఉంటుందండి. తాడు చూపిస్తాను ఉండండి. దీన్ని తాడు కాదు మోకు అంటారు. ఇదిగోండి ఎంతలా ఉన్నదో చూసారా? ఉండండి మీకు దగ్గరకు చూపిస్తా. ఇదిగోండి. దీన్ని కనీసం మనం లేపను కూడా లేపలేం. ఈ మోకుని లాగుతారనమాట రథంతో. ఓకేనా అండి? ఇంకొక గంట ఆగేసరికి ఇక రథం బయలుదేరిపోతుంది అనమాట. ఇక్కడ బాణాసంచా కాలుస్తారు. అప్పుడు ఇక రథం స్టార్ట్ అయినట్టు మాకు అర్థమైపోతుంది. ఇగోండి మా రిక్షా అప్పారావు పలకరిస్తున్నాడు. ఇదివరకు రిక్షా వేసేవాడు,
ప్రెసిడెంట్ అమ్మగారు, ప్రెసిడెంట్ చేసిందమ్మ గురుపూడి రిక్షా ప్రెసిడెంట్ బాబా అమ్మగారు.
యూనియన్ ప్రెసిడెంట్ చేసేవాడు. పలకరిస్తున్నాడు. బాగున్నావా అయ్యా?
నేను రిక్షా అప్పారు బాగా బాగా తెలిసాను.
బాగున్నాడు. తెలుసు తెలుసు.
పిల్లలు కూడా గాడి తిప్పుకోండి, పిల్లలు చిన్న పిల్లలు పెద్ద పేరు కానీ ఇద్దరిని ఇద్దరు ఆడపిల్లని రిక్షా మీద తీసుకెళ్ళారు.
అవునవును, సంధ్య రమ్య వాళ్ళని తీసుకెళ్ళేవాడు అనమాట రిక్షాలో.
మళ్ళీ దగ్గరమ్మా పడుకున్న అమ్మగారు.
అవునా?
ఇంకా ఎవరున్నారండి, ఎవరు లేరండి. ఇంక కొడుకు
ఏం పర్లేదు, అంత మంచిగా ఉంటుందిలే అయ్యా.
మంచి మంచి వాళ్ళు అందరికీ తెలిసాను.
ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్స్, వారి అబ్బాయి.
అలాగే పరిగెత్తుకొచ్చాను.
బాబు నువ్వు కూడా దా, నన్ను తీసుకుంటున్నాడు ఫోటో.
మన యూట్యూబ్ ఛానల్ శ్రీలక్ష్మి ఆకివీడు అంటే తెలుస్తుంది కదా.
ఓకే అమ్మా. మీ హస్బెండ్ కనిపించారు మొన్న ఫంక్షన్లో, మాట్లాడారు.
తప్పకుండా వస్తాను.
రాము వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు రండి, ఓకేనా? బాబు ఏం చదువుతున్నాడు?
మా ఏ ఇంటర్ అది, inter first year.
ఇంతరా? Okay, Good good, okay దన్నాను.
మా అత్తయ్య గారు కూడా మీకు తెలుసు.
అదిగోండి గెలలు చూసారా ఎలా తీసుకెళ్తున్నారు, అట్లా అనమాట. ఇట్లా టెంపుల్ దగ్గరే మనకి గెలలు అమ్మేస్తూ ఉంటారు. అందరూ అడుగుతారు, సూర్యగారిని అడుగుతారు, అరటిపళ్ళు కొట్టాయన్ని అడుగుతారు అనమాట. మన అడ్రస్ ఇక్కడికి వచ్చి ఆయన చెప్తారు. ఇదిగోండి రథం ఈ వీధి గుండా వస్తుందన్నమాట, అక్కడ సెంటర్ వరకు వస్తుంది. ప్రతి సంవత్సరం నేను వీడియో పెడతానండి కంపల్సరీ, ఎందుకంటే అసలు ఇటువంటివి చూడాలన్నమాట, అంత అద్భుతంగా ఉంటుంది. కొన్ని వేల మంది జనాలతోటి స్వామి అలా కదిలేస్తుంటే అబ్బబ్బబ్బబ్బా చాలా అసలు వర్ణనాతీతం అనమాట, అంత బాగుంటుంది. నాచువారి సెంటర్ వరకు రథం లాక్కొస్తారు. అక్కడ స్వామివారికి అత్తవారిల్లు అన్నట్లు అనమాట. పొలిమేర అది మాకు గునుపూడి పొలిమేర, అది పొలిమేర వరకు తీసుకొస్తారు. ఇక్కడ ఎక్కుతాం కదా ఎప్పుడూను. మా సిటీ కేబుల్ అండి.
ఇప్పుడు కరెంటు అంతా కూడా తీసేస్తారు. ఈ దారంతా కూడా ఇప్పుడు మాకు కూడా మధ్యాహ్నం నుంచి కరెంటు ఉండదు. ఈ వైర్లన్నీ కట్ చేసేస్తారనమాట అండి. మళ్ళీ రథం ఇక్కడికి చేరిన తర్వాత మళ్ళీ జాయిన్ చేస్తారు. ఇదిగోండి ఈ సెంటర్ అంతా చూసారా, బాగు చేస్తున్నారు. ఇక్కడ వరకు వస్తుందన్నమాట రథం. ఇక్కడ రాత్రంతా ఇక్కడే ఉంటుంది. ఇక్కడేమో ఏమన్నా సాంస్కృతిక కార్యక్రమాలు ఏమన్నా పెడతారు. అక్కడ వరకు సోమేశ్వర ఆలయం ఉంది కదండి. ఇక్కడ నుంచి చూడండి భోగలింగేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి ఉత్సవాలు. ఇదిగోండి అలంకారం చూసారా, మహాశివరాత్రి అలంకారం. ఇదంతా కూడా భోగలింగేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి. ఇది దాటంగానే భీమేశ్వర స్వామి దేవాలయం వస్తుంది. ఆయనకి కూడా రథోత్సవం జరుగుతుంది, తెప్పోత్సవం జరుగుద్ది. రేపు తెప్పోత్సవం ఇక్కడ చెరువులో జరుగుద్ది అనమాట అండి. పార్కులో చెరువు ఉంటుంది, ఆ చెరువులో జరుగుద్ది. ఇక్కడ స్వామికి అనమాట. అంటే ఇదిగోండి ఆ ఎదర భీమేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఆ స్వామి ఇక్కడ తెప్ప మీద తిరుగుతారు. మా ఇంటి దగ్గర సోమేశ్వర స్వామి ఏమో ఆయనకే చెరువు ఉన్నది కదా, అక్కడే అందులో తెప్పోత్సవం రేపు. మీకు చూసారా, మన ఇంటి నుంచి స్టార్ట్ అయితే మొత్తం అన్ని ఉత్సవాలు. ఇదిగోండి భీమేశ్వర స్వామి ఉత్సవాలు ఇక్కడ అనమాట. భీమేశ్వర స్వామి దేవాలయం ఇది. అరటి గెలలు చూసావా బండి మీద ఎలా వెళ్తున్నాయో. ఈ లైటింగ్ ఇదంతా మావుళ్ళమ్మ తల్లి దేవాలయం వరకు కూడా ఉంటుందన్నమాట అండి.
కొన్ని కార్లు షోరూమ్లకి వెళ్ళి కార్లు చూసుకున్నాం అనమాట అండి. అంటే ఏం మోడలు, ఎంత ప్రైస్ ఉన్నది, వీటి గురించి తెలుసుకోవటం కోసం అనమాట అండి. 4 మోడల్స్ చూసాము. అందులో ఏం సెలెక్ట్ చేసుకోవాలనేది మాత్రం మళ్ళీ ముగ్గురం డిస్కస్ చేసుకుంటాం. మా వారు, మా మరిది గారు, నేను డిస్కస్ చేసుకుని మరి అమౌంట్ ఇవన్నీ కూడా లెక్కేసుకోవాలి కదండి, అందుకనమాట. ఈరోజైతే చూసిన కార్లు మరో వీడియో పెడతానండి, మీకు కూడా ఏమన్నా యూజ్ అవుతుందేమో. ఓకేనా అండి. ఇక ఇవన్నీ చూసుకుని ఇంటికి వచ్చామన్నమాట.
డామ్ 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 లేస్తున్నారు అంటే రథం ప్రారంభమవుతోందని అర్థం అండి.
సాయంత్రం 5ంటికి బాణాసంచా కాల్పులు వినిపించినాయండి. ఇక రథం స్టార్ట్ అవబోతోందనమాట. ఇక రథోత్సవానికి బయలుదేరుతున్నాము. దీనికి సంబంధించిన వీడియో నేను మరొకటి అప్లోడ్ చేస్తానండి, ఇందులో ఎక్కువైపోతుంది. చాలా బాగుంటుందండి రథోత్సవం, తప్పకుండా చూడండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.